కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే, నీతి లేకుండా నీతిమంతులు మాత్రమే నిరంతరం నిలుస్తారు. ఎక్కడా? పరలోక రాజ్యంలో. నీతిమంతుల మీద మాత్రమే ఎవరి దృష్టి ఉంది? యెహోవా దృష్టి ఉంది. నీతిమంతుల మొర మాత్రమే ఎవరింటారు? దేవుడు వింటాడు. మీరు ఏదన్నా చూడండి, నీతిమంతుల పిల్లలు మాత్రమే ఏమి ఎత్తుకోరు? భిక్షం ఎత్తుకోరు. ఎక్కడ ఆశీర్వాదం ఉండాలన్నా దానికి ముందుండాల్సిన పదం ఏంటంటే నీతిమంతులై ఉండాలి. యేసైన నమ్మటమే మనకేంటిది? నీతి. నేను ఎందుకు ఇదంతా చెబుతున్నానంటే, ఈ నీతి లేకుండా నీవు ధనం ఇచ్చినా, మీటింగ్స్ పెట్టించినా, మోకాళ్ళు అరిగిపోయేలా ప్రార్థన చేసినా, ఇదిగో పది ఊర్లు ఇరవై ఊర్లు నువ్వు సువార్త ప్రకటించి వంద మందిని మార్చినా వాళ్ళు పరలోకం వెళ్తారేమో కానీ నువ్వు మాత్రం పరలోకం వెళ్ళవు. ఆ రోజు నువ్వు అనొచ్చు, నేను పలానా మందికి చాలా మీటింగ్ పెట్టి పెద్ద మీటింగ్ పెట్టి ఇదిగో వీళ్ళందరికీ వాక్యం వినిపించానయ్యా అని రేపు చిన్న అనొచ్చు. కానీ దానికి తగిన ప్రవర్తన లేదనుకోండి, భార్యతో ఎలా ఉండాలో, పిల్లలతో ఎలా ఉండాలో, సమాజంతో ఎలా ఉండాలో, చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉండాలో, అమ్మా నాన్నలతో ఎలా ఉండాలో, విశ్వాసులతో ఎలా ఉండాలో, బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలో, ఇవన్నీ తెలుసుకోలేదనుకోండి, ఏమవుతుంది అంటే ఆ మీటింగ్ మాకు ఉపయోగం, విన్నోళ్ళకు ఉపయోగం. కాబట్టి నేను ఏమంటున్నాను అంటే, బైబిల్లో చెప్పిన ఆశీర్వాదాలన్నిటికీ ముందు ఒక ట్యాగ్ తగిలించాడు, అదే నీతిమంతులు మాత్రమే నిరంతరము నిలుస్తారు. అయితే నా ప్రశ్న ఏంటి అంటే, ఈ నీతి ఎలా వస్తది? అర్థమవుతుందా? నేను అర్థమయ్యేలాగే చెప్తున్నాను. ఈ నీతి ఎలా వస్తది చెప్పండి. ఇరవై ఐదో వచనం ఆరో అధ్యాయము ద్వితీయోపదేశకాండం. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు ఏం కలుగుతుంది? కాలేజీలో డాక్టర్ అవుతామేమో, ఇంజనీర్ అవుతామేమో, లేకపోతే ఇంకోటి అవుతామేమో, కానీ ఎక్కడ కూడా నీతిమంతులు అవరు. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చెబుతాను. పిల్లలందరినీ బాగా చదివిస్తున్నాం కదా, మీరందరూ ఏం ఎరుగుతారో తెలుసా? ఇదిగో మన ఇళ్లలో బాగా రోగాలు వస్తున్నాయి కాబట్టి ఈ రోగాల బారి నుండి బయటపడాలంటే ఏం చదవాలి? ఇప్పుడు ఒక డాక్టర్ అవసరం, అవునా కదా? ఏ హాస్పిటల్కి వెళ్ళినా లక్షల రూపాయలు గుంజేస్తున్నారు. అదేదో మన ఫ్యామిలీస్లో ఒక డాక్టర్ ఉంటే మంచి డాక్టర్ పేరు చెబుతాడు, తక్కువకు వైద్యము చేస్తాడు అనేటువంటి సిచ్యువేషన్ మనలో ఉంటది. ఎందుకంటే ఈ రోజున్న కార్పొరేట్ హాస్పిటల్ అన్ని కూడా చాలా దారుణంగా ఉన్నాయి. మా అమ్మకి చేయి నొప్పి అయిన తీసుకెళ్తే పది పదివేల యొక్క మందులు ఇచ్చాడు అనమాట డాక్టర్. నాకు తెలిసిన డాక్టర్ గారు నూజివీడులో ఉంటే ఆయనకి ఇస్తే ఎవరి అసలు ఇచ్చింది? ఆ టాబ్లెట్ ఇంకొంచెం వేసుకుంటే మా అమ్మకి ఏమొచ్చేదంట తెలుసు? అల్సర్ వచ్చేదంట. వాళ్ళ టాబ్లెట్లు అమ్ముకోవడానికి మీరు చూడండి, ఈ మధ్య మెడికల్ షాపులు లేవు, హాస్పిటల్లోనే మెడికల్ షాపులు ఉన్నాయి. ఎప్పుడన్నా ఆలోచించారు మీరు? ఇంతకుముందు ఎప్పుడు హాస్పిటల్లో మెడికల్ షాపులు ఉండేవి కాదు. కానీ ఇప్పుడు మీరు చూడండి, ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆ హాస్పిటల్లోనే మెడికల్ ఇస్తున్నారు, అవునా కదా? చూస్తున్నా, గమనిస్తున్నారా? ఎందుకు ఇస్తున్నారు చెప్పండి?
ఇంతకుముందు హాస్పిటల్స్ అలా ఉండేవి కాదు. హాస్పిటల్ హాస్పిటల్ మందులు బయట కొనుక్కోండియా అనేవాళ్ళ లేదా? ఎందుకు ఇదంతా నేను చెబుతున్నాను అంటే, ఇదిగో ఈ రోగం వచ్చినప్పుడు, మన కుటుంబంలో ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఇదిగో ఒక వైద్యుడు మన కుటుంబంలో ఉంటే మనకు డబ్బులు సేవ్ అయితే ముందు మనం బ్రతుకుతాం. అందుకేం చదివిస్తున్నాం? ఆ వ్యాధుల నుండి రక్షింపబడాలంటే డాక్టర్ అవసరం. ఏదైనా కేసులు అయినా అనుకోండి, గొడవలు అయినా అనుకోండి, ఇప్పుడు ఎవరు కావాలి? ఆ కాబట్టి మన కుటుంబీకులు ఇప్పుడు ఏమన్నా చేస్తాం? పోలీసు చదువు చదివితే అవుతారనమాట. ఇదిగో ఇప్పుడు మీరు ఇల్లు కడుతున్నారే, ఇల్లు కట్టడానికి ఏమవుతుంది తెలుసా? మీ ఆస్తులన్నీ పోతున్నాయి. ఎంత ఖర్చు అవుతుంది ఇల్లు? అందుకే పెద్దలు అన్నారు కదా, పెళ్లి చూసి చూసి పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడండి. నిజమే, మా కాలంలో మేము ఇల్లు కట్టలేము, అది ఫిక్స్ అనమాట. ఈ కాలంలో ఎవరు ఇల్లు కట్టలేరు. అవసరమైతే ఉన్నది అమ్ముకొని ఇల్లు కట్టడం తప్ప సంపాదించే లక్ష రూపాయలు సంపాదించిన వాడు ఇల్లు కట్టలేడు. ఆ లక్ష రూపాయలు ఆ వైద్యానికో తినడానికో వీటికే సరిపోతుంది. నన్ను అడిగితే ఇంకా చదివించడానికి సరిపోద్ది. మీ పిల్లల్ని చదివించడానికి ఎంత చేస్తున్నారు చెప్పండి? సంవత్సరానికి ఇరవై వేలు ఎల్కేజీ యూకేజీలకు కూడా. ఎందుకు ఇదంతా అంటున్నాను అంటే, ఇదిగో ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఆ వ్యాధులను తప్పించుకోవడానికి డాక్టర్ని చేస్తున్నారు, ఇదిగో గొడవలను తప్పించుకోవడానికి లాయర్ను పోలీసులను చదివిస్తున్నారు. ఇంకో మాట చెప్పనా, ఇదిగో ఇలాగా ఎట్ట పడితే అట్ట కడుతున్నారు ఇల్లులు. కాబట్టి మన ఇళ్లలో ఒక సివిల్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడు? ఆ కాంక్రీట్ మంచిది వాడతాడు, సిమెంట్ ఇది క్వాలిటీదే కాదని చెప్తాడు. సివిల్ ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు? ఆ ఇది మంచి సిమెంటా కాదా, ఇది మంచి ఇటుకా కాదా అని వాడు టెస్ట్ చేసి ఏం చేస్తాడు? మంచి ఇల్లుని కట్టగలుగుతాడు. ఈ విధంగా మీరు చదివితే చాలా చాలా ఉన్నాయి. అయితే నేను ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను. ఒకడు త్రాగుబోతుగా అవ్వకూడదు, ఒకడు వ్యభిచారిగా అవ్వకూడదు, ఒకడు మత్సరంతో ఉండకూడదు, ఒకడు కుళ్ళుతో ఉండకూడదు. దీనికోసం మీరు ఎక్కడ చదివేస్తారో చెప్పండి. నీ భర్త చెడిపోకూడదు, నీ పిల్లలు చెడిపోకూడదు, నీ భార్య చెడిపోకూడదు. మరి వీటి గురించి ఏ స్కూల్లో మీరు వేస్తారో చెప్పండి. చెప్పాలి ఇప్పుడు మీరు. దీని నుండి మన పిల్లల్ని కాపాడేది ఎవరు చెప్పండి? ఒక అమ్మాయిని బయటకు పంపిస్తే వాళ్ళు చేసే చేష్టలు చాలా దారుణంగా ఉంటున్నాయి. ఒక అబ్బాయిని కాలేజీకి పంపిస్తే వారు మాట్లాడే మాటలు చాలా దారుణంగా ఉంటున్నాయి. అర్థమవుతుందా? మీరు పెద్ద స్కూల్లోనే చదువుతున్నారు, పెద్ద కాలేజీలోనే చదువుతున్నారు. నేను అంటున్నాను, వీటి నుండి ఎలా తప్పించుకోవాలి? దీనికి మీరు సమాధానం చెప్పండి. వ్యాధి నుండి కావాలంటే డాక్టర్ కావాలి, మంచి ఇల్లు కట్టుకోవాలంటే ఇంజనీర్ కావాలి, గొడవలు పోవాలంటే లాయరో పోలీసో కావాలి. అయితే నేను అంటాను, నీ కుమారుడు సత్ప్రవర్తన కలిగి ఏ త్రాగుడికి, ఏ తిరుగుడుతనానికి, ఏ బూతులకి ఏమి లేకుండా లోబడి విధేయత కలగాలి అంటే, నీ భర్త ఎట్టబడితే అట్ట ఉండకూడదంటే, నీ భార్య ఎట్టబడితే అట్ట ఉండకూడదు అంటే ఎక్కడ చదివించాలో నాకు చెప్పండి.
చెప్పండి? దాని అన్నిటికీ కా వాటన్నిటిని కలిపి ఏమంటారంటే నీతిమంతుడిగా బ్రతకడం అంటారు. ఏమంటారు? ఆ ధనాపేక్ష లేకుండా, కుళ్ళు కుతంత్రాలు మత్సరము ఇలాంటివి ఏమి లేకుండా, అర్థమవుతుందా? చక్కగా బ్రతుకుతాడే వారిని ఏమంటామంటే మంచోళ్ళు, నీతిమంతులని మనం అంటాం. అయితే నేను అన్నానే, ఈ నీతిమంతులకి ఏ కాలేజీలో జాయిన్ చేద్దాం చెప్పండి? ఇక్కడ మీరు అందరూ లాక్ అయిపోతారు. నీతి ఎక్కడా దొరకదు. నీ కుమారులకి ధనము సంపాదించుకోవడానికి నేర్పించడానికి మాత్రమే అది. క్యారెక్టర్ అనగా ప్రవర్తన మీకు ఎక్కడా దొరకదు. అది దొరికేది ఎక్కడ తెలుసా? ఇక్కడ అన్నాడే, యెహోవా మాటలను, యెహోవా ఆజ్ఞలను, అనగా ఈ ఇరవై ఈ అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న మాటలు, ఈ మాటల వల్ల నీకు నాకేం కలుగుతుంది తెలుసా? నీతి కలుగుతుంది. అంటే నీ భర్త త్రాగుడు మానేయాలన్నా, నీ భర్త వ్యభిచారం మానేయాలన్నా, నీ పిల్లలు బాగుండాలన్నా, మళ్ళీ చెబుతున్నాను, దానికి ఎక్కడ స్కూల్ లేదు, ఎక్కడ నువ్వు చేర్చలేవు, ఒక్క చోట మాత్రమే ఉంది. అదేంటి తెలుసా? దేవుని వాక్యం. మంచి పనులు చేస్తే నీతిమంతులు కాదు. మళ్ళీ చెబుతున్నాను, మీ అందరికీ కొర్నేలు భక్తుడు తెలుసా లేదా? నీకంటే నాకంటే కూడా ఉన్నతుడు ఆయన భక్తిలో. ఒక అన్యుడు రోజు ధర్మకార్యాలు చేస్తున్నాడు, తన బంధువుల్ని కుటుంబీకులను అందరినీ కూర్చోబెట్టుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? దర్శనంలో కనపడి, నువ్వు వెళ్ళి పేతురు అని ఆయన ఉంటాడు పిలుచుకో. పేతురికి దర్శనంలో కనపడి ఆయన వచ్చి ఆయనకు బోధిస్తాడు, నువ్వు విను అన్నాడు అనమాట కొర్నేలిని. అప్పుడు పేతురు వచ్చి ఏం చెప్పాడు తెలుసా? నువ్వు మంచిగా ఉన్నావు, బాగుంది, కాకపోతే ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి అంటే నీ పాపాలను ఒప్పుకొని పాప క్షమాపణ పొంది బాప్తిస్మ తీసుకొని పరిశుద్ధాత్మను పొందాలి అని చెప్పాడు అనమాట. ఏం చెప్పాడు? నువ్వు మంచివాడివా, ధర్మకార్యాలు బాగా చేసావు, యెహోవా సన్నిధికి చేరాయి, నువ్వు మంచివాడివని. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ మంచి నువ్వు పరలోకానికి రావడానికి సరిపోదు, ఆ నీతి నీకు నాకు పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి సరిపోదు. అందుకే దేవుడు ఏం చేశాడు తెలుసా? కొర్నేలికి ప్రత్యక్షమై, తర్వాత పేతురికి ప్రత్యక్షమై, పేతుర్ని పంపించి, అనగా దైవజనుని పంపించి, అప్పుడు కొర్నేలు ఏమన్నాడు తెలుసా? తన బంధువులు, తన కుటుంబము, తన ముఖ్య స్నేహితులు అందరినీ కూర్చోబెట్టుకున్నాడు తెలుసా? ఆ అధ్యాయం చదవండి, మీకు తెలుస్తుంది. అప్పుడు పేతురు ఇంట్లోకి రాగానే ఏమన్నాడు తెలుసా? ప్రభువు నీ మీకేం ఆజ్ఞాపించాడో నాకు తెలియచేయని మాట చెప్తాడు. ఏం ఆజ్ఞాపించాడు? ప్రభువు నీకు ఏం ఆజ్ఞాపించాడో అవి నాకు, నా కుటుంబానికి, నా ముఖ్య స్నేహితులందరికీ తెలియచేయని ఒక మాట అడుగుతాడు. అక్కడ చదవండి మీరు. ఏ ప్రభువు ఏమి ఆజ్ఞాపించాడో అది వినటానికి మేమందరము కూర్చొని ఉన్నామని చెబుతాడు అక్కడ. అప్పుడు మొదలు పెడతారు పేతురు గారు, యేసుక్రీస్తు వారు దేవుడు అని చెప్పుకుంటూ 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 వచ్చి, పరిశుద్ధాత్మతో ఆయన లేపాడని చెప్పుకుంటూ వచ్చి, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆయన అనేక మందిని చనిపోయిన వాళ్ళని తిరిగి లేపాడు, అద్భుతాలు చేశాడు, ఆయన నిజమైన దేవుడు, లోక రక్షకుడు అని చెప్పుకుంటూ వచ్చి చివరికి ఏమంటాడు తెలుసా? నువ్వు నీ పాపాలను ఒప్పుకొని మారు మనసు పొంది త్వరగా బాప్తిజం తీసుకుంటే అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమొస్తాడు? మీ దగ్గరికి వస్తాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? రక్షణ పొందుతావు అన్నాడు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వేస్తా నేను. ఏ పేతురు ఎందుకు రావాలి? డైరెక్ట్గా దేవుడు పరలోకానికి తీసుకెళ్ళాడా? మీకు అర్థమవుతుందా? డైరెక్ట్ గా పేతురు గారు ఎందుకు వెళ్ళాలి? కొర్నేలు మంచివాడు కదా, ఆయనకి పరలోకం ఇవ్వచ్చు కదా దేవుడు. ఎందుకు భూలోకంలో నాకు సేవకుని పంపించి ఆయనకి వాక్యము చెప్పించి, ఇదిగో నువ్వు మారు మనసు పొందాలి, నువ్వు పాపాలు క్షమించబడాలి, నువ్వు చేసిన పాపాలు ఒప్పుకోవాలి అని చెప్పించి తర్వాత బాప్తిజం ఇప్పించి పరిశుద్ధాత్మనిచ్చేలా ఎందుకు చెయ్యాలి? మళ్ళీ చెబుతున్నాను, మీ స్వనీతి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేదు. నీ ధర్మ కార్యాలు, నువ్వు మంచివాడివి, నీ తల్లి మంచిదవ్వచ్చు, నీ తండ్రి మంచివాడు అవ్వచ్చు, నీ పిల్లలు మంచివాళ్ళు అవ్వచ్చేమో, ఈ భూలోకంలో మనుషుల మెప్పు నువ్వు పొందుకుంటావేమో, కానీ పరలోకానికి ఇంచ కూడా నువ్వు వెళ్ళవు. నువ్వెన్ని ధర్మకార్యాలు చేసినా ఆ ధర్మకార్యాలన్నీ నీకు లిస్టులో రావాలంటే ఏం చేయాలి తెలుసా? నీతి రావాలి. మళ్ళీ చాలా మంది మన తల్లిదండ్రులు బాగానే ఉన్నారులే, మన పిల్లలు బాగానే ఉన్నారులే, ఏమనట్లేదు అని మీరు చాలా ఈజీగా తీసుకుంటారు. కానీ మళ్ళీ చెబుతున్నాను, నీతిమంతులు తప్ప పరలోకానికి వెళ్ళరు. నీతి ఎప్పుడు కలుగుతుంది అంటే ఆయన చెప్పిన ఆజ్ఞల వలన మాత్రమే మనకేం కలుగుతుంది. మరి ఎంతమందికి ఆజ్ఞలు చెప్పు తెలుసండి? ఆజ్ఞలు అనగా పది ఆజ్ఞలు కాదు సుమా. ధర్మశాస్త్రం అంటే ఐదు కాండాలు. పాత నిబంధనలో ధర్మశాస్త్రం అంటే అర్థమేంటి తెలుసా? ఐదు కాండాలు. అంటే ఈ మొదటి ఐదు కాండాల్లో ఉన్న ప్రతి మాట వాళ్ళకి బట్టి పట్టాడు అనమాట. పట్టు మన ఒకరికి ఇంత వాక్యం కూడా తెలియదు తల్లిదండ్రులకి. ఎలా పరలోకం వెళ్తారనుకుంటున్నారు? సస్యమేర వెళ్ళరు. నువ్వు పెద్ద ప్రార్థనా పరురాలు అవ్వచ్చు, నేను చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. అప్పుడు మీరు ఏం చేస్తారు తెలుసా? వాక్యం చదివినప్పుడు మాత్రమే పరిశుద్ధాత్మలో మీరు ప్రార్థన చేస్తారు. పరిశుద్ధాత్మలు ఎటువంటి వాడు తెలుసా? ఎటువంటి వాడు తెలుసా? బైక్ లాంటి వాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎటువంటి వారు? తప్పుగా అర్థం చేసుకోమాకండి, మీకు అర్థమవుతుంది ఎగ్జాంపుల్. పరిశుద్ధాత్మ దేవుడు ఎటువంటి వాడు? ఇప్పుడు మీరు షోరూమ్కి తీసుకెళ్ళి వచ్చిన కొత్త బైక్ లాంటి వాడు అనమాట. వాక్యం ఎలాంటి చెప్పనా? ఫ్యూయల్ లాంటిది అనమాట. ఇప్పుడు నువ్వు ఫ్యూయల్ పోస్తేనే పరిశుద్ధాత్మ దేవుడు కదులుతాడు, అనగా బైక్ కదులుతుంది, అవునా కదా? నువ్వు పెట్రోల్ పోయకుండా వంద బైకులు కొని ఇంట్లో తెచ్చుకో, నీకు మోత బరువు తప్ప ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఏమైనా ఉపయోగం ఉంటుందా? పరిశుద్ధాత్మ దేవుడు కూడా లోపల ఉన్న ఏ ఉపయోగం ఉండదు. మళ్ళీ చెప్తున్నాను, దేవుని వాక్యములో విషయాలు మాత్రమే పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవునికి నీకు నాకు మధ్య వారధి ఏంటి అంటే వాక్యమే. ఈ మాటలు తెలిస్తేనే పరిశుద్ధాత్మ దేవుడికి శక్తి వస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆ రై రై అని పరిగెడతాడు అనమాట. నువ్వు ఎక్కడ గమ్యానికి వెళ్ళాలి అక్కడ తీసుకెళ్ళిపోద్ది బైకు. ఎప్పుడు? పెట్రోల్ పోసినప్పుడు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా బైక్లా ఉంటాడు. వాక్యం అనేది నువ్వు ఎప్పుడు పోస్తా ఉంటే నువ్వు వెళ్ళాల్సిన గమ్యానికి చక్కగా తీసుకెళ్ళిపోతాడు. అంటే ఏంటి తెలుసా? నీ శరీరంలో ఉన్న పాపాలు వాటన్నిటిని మానటానికి మంచి గమ్యానికి తీసుకెళ్ళిపోతాడు ఆయన. ఎందుకు నేను ఇదంతా చెబుతున్నానంటే వాక్యములు ఎదుగుతున్న కొలదే మీకు ఆత్మలో ఎదగడం తెలుస్తుంది, ఆత్మలో ప్రార్థన చేయడం తెలుస్తుంది, ఏం అడగాలో తెలుస్తుంది, ఏం అడగకూడదో తెలుస్తుంది. మళ్ళీ చెబుతున్నాను, మీ స్వనీతి మళ్ళీ చెబుతున్నాను, పరలోకం గేటు దాకా కూడా తీసుకెళ్తాం. మీరెన్ని ధర్మకార్యాలను చేయొచ్చు, నేను కాదన్ను. అవన్నీ లిస్టులో చేరాలి అంటే, అవన్నీ మీ లిస్టులో చేసి పరలోకం ఇవ్వాలి అంటే మీకు ముందు ఈ ట్యాగ్ ఉండాలి, నీతి అనే ట్యాగ్. అయితే ఈ నీతి ఎలా వస్తుంది? ఆయన చెప్పాడు, వాక్యమును తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం ఏమవుతాం? నీతి అనేది తెలుస్తుంది. మళ్ళీ మాట చదవండి కావాలి అంటే. ఇరవై ఐదు వచనము, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని.